హస్తరేఖలు అంటే గురించి ఈ రేఖ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకు డబ్బుకి ఇబ్బంది లోటు ఉండదు అవసరానికి ఎప్పుడు అప్పుడు డబ్బులు ఎవరో అడ్జస్ట్మెంట్ చేస్తారు మనం ఆ చూసింది కూడా ఈ రేఖ అయితే మన దగ్గర బాగా డబ్బులు బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలంటే ఈ సుస్థానంలా అంటే వేలు అయిన రేఖ లేకుండా ఒకటే ఈ రేఖ ఉంది అనుకో ఎప్పటికి కూడా ఇబ్బంది ఉండదు లోటు ఉండదు వాడు ఏమైనా అవసరాలు లక్ష కానీ యాభై వేలు కానీ పది వేలు కానీ ఇన్ని కానీ అతనికి ఎవరెవరు ఫ్రెండ్స్ కానీ చుట్టాలు కానీ ఇంట్లో అడ్జస్ట్మెంట్ అవుతుంటాయి డబ్బు బ్యాంక్ బ్యాలెన్స్ అంటే అవసరానికి డబ్బులు వస్తే వెళ్ళిపోతాయి నమస్కారం వెల్కమ్ టు నక్షత్ర జ్యోతిష్యాలయం యూట్యూబ్ ఛానల్ సో మనతో పాటు మన గారు విష్ణువర్ధన్ రెడ్డి గారు ఉన్నారు సో ఆయనతో నాకు కొన్ని చాలా డౌట్స్ ఉన్నాయి ఈ ఆత్మల గురించి నెగిటివ్ ఎనర్జీస్ గురించి సో వాటితో పాటు మిగతా డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకుందాం నమస్తే గురువు గారు నమస్కారం ఎలా ఉన్నారు మీ ఆత్మలన్నీ ఏమంటున్నాయి ఏమంటున్నాయి గురుగురు ఫస్ట్ హస్తరేఖలు అంటే ప్రతి ఒక్కళ్ళు ఏం అడగాలనుకుంటారు అంటే ధన గురించి అడగాలనుకుంటారు ప్రతి ఒక్కళ్ళకి దాని మీదనే ఉంటుంది అసలు నాకు ధనరేఖ ఉందా లేదా అసలు నాకు డబ్బులు వస్తాయా రావా డబ్బులు ఉన్న డబ్బులు ఉంటాయా పోతాయా ఇలాంటి క్వశ్చన్స్ ఎక్కువ ఉంటాయి సో ఫస్ట్ మనం ఆ రేఖ గురించి డిస్కస్ చేసుకుందాం అసలు ధనరేఖ ఎక్కడ ఉంటుంది ఫస్ట్ ఇక్కడ దీని తర్వాత దీనికి టచ్ అప్ కూడా రేఖ ఉంటుంది ధనరేఖను రెండు రకాలుగా చూసుకోవాలి ఒకటి ఇక్కడ శనికెళ్ళి కంకణ రేఖల వరకు ఉంటుంది ఇది ధనరేఖ ఈ రేఖ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకు డబ్బుకి ఇబ్బంది లోటు ఉండదు అవసరానికి ఎప్పుడు అప్పుడు డబ్బులు ఎవరో ఒకరు అడ్జస్ట్మెంట్ చేస్తారో మనం ఆ పిల్లాంగ్ చూసింది కూడా ఈ రేకు ఉంది చేతిలో మీరు కూడా చూసుకోవచ్చు ఈ రేకు ఉన్న వాళ్ళకు చిన్నప్పటి నుంచి డబ్బులకు కొద్దు ఉండదు అయితే మన దగ్గర బాగా డబ్బులు బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలంటే ఇక్కడ ఇది ఉంగరం వేలు అంటాము అనామిక అంటాము ఈ దీని సూర్యస్థానం అంటాము ఈ సూర్య పర్వతం మీద కూడా ఇలా ఒక రేఖ ఉండాలి ఇక్కడ కింది వరకు రేఖ ఉంటేనేమో కోట్లు సంపాదిస్తాను కోట్లు కోట్లు అంటే చిన్నప్పటి నుంచే కోటేషన్ ఇంట్లో పుడతాడు కాబట్టి ఇక్కడ సూర్యరేఖ నుంచి ఒక రేఖ కింది రేఖల దాకా శనివేలు నుంచి ఒక భాగ్యరేఖ కకారేఖలు దాకుంటే ఇలాంటి వ్యక్తి కోటేశ్వర ఇంట్లో కొడుకో కూతురు అయి కుడతారు మగపిల్లలకైతే కుర్చే చూసుకోవాలి లేడీస్ అయితే అడమ చేసి చూసుకోవాలి అయితే అటు ఆవిడ అందరికి మామూలుగా అంటే ఇది ఉండదు ఉండకుండా ఇక్కడనే స్టార్ట్ అవుతుంది అయితే ఈ సూర్యస్థానంలో అంటే ఉంగరం వేలి కింద అయిన రేఖ లేకుండా ఒకటే ఈ భాగ్యరేఖ ఉంది అనుకోండి ఉంటే వానికి ఎప్పటికి కూడా తిన్నికి ఇబ్బంది ఉండదు లోటు ఉండదు వాడు ఏమైనా అవసరాలు లక్ష కానీ యాభై వేలు కానీ పదివేలు కానీ ఇన్ని కానీ అతనికి ఎవరొవరు ఫ్రెండ్స్ కానీ చుట్టాలు కానీ ఇంట్లో కానీ అడ్జస్ట్మెంట్ అవుతుంటాయి డబ్బు రాదు బ్యాంక్ బ్యాలెన్స్ మటుకు ఉండదు అంటే అవసరానికి డబ్బులు వస్తే వెళ్ళిపోతాయి ఇక్కడ ఒక ఒక ఇట్లా ఒక వచ్చింది అనుకోండి మెల్లగా అతనికి ఇట్లా అంటే ఇక్కడ బుద్ధి ఇంకోటి హృదయ రేఖ ఉంటుంది ఇక్కడ హృదయ రేఖ ఉంటుంది ఈ హృదయ రేఖ కింద టచ్ అయిన ఒక రేఖ భాగ్యరేఖీ సూర్యస్థానం కింద ఒక రేఖ ఉంటే ఇతనికి డబ్బు బ్యాంక్ బ్యాలెన్స్ నిలబడుతుంది అంటే సంపాదించిన డబ్బులు ఉంచుకుంటాడు ఉంచుకొని ఇట్లా రెండు మూడు రేఖలు ఇట్లా ఉంటే బాగా పేరు ప్రతిష్టలు వస్తాయి డబ్బు బాగా సంపాదిస్తాడు ఇక్కడ ఇట్లా రెండు మూడు రేఖలు ఉంటే ఇది ఈ హృదయ రేఖ పైన శని స్థానం కింద మ దీని మధ్యవేళ అంటాము ఒకటి రెండు మూడు నాలుగు రేఖలుగైనా ఉండి ఈ భాగ్య రేఖ దగ్గర ఉంటే అన్ని బిజినెస్ చేస్తాడు అంటే ఒక రేఖ ఉండే ఒక బిజినెస్ ఎన్ని రేఖలు ఉంటే అన్ని బిజినెస్ అంటే వ్యాపారం ఉండొచ్చు జాబ్ ఉండొచ్చు మితికి ఇవ్వడం కానీ వేరే వ్యాపారం చేయడం రెండు రకాలుగా డబ్బులు వస్తాయి ఇలా రేఖలు ఉన్న వానికి బాగా డబ్బులు సంపాదిస్తాడు ఈ రేఖతో పాటు ఈ అనామిక కింద కూడా రేఖలు ఎన్ని ఉంటే అంత మంచిది మూడు నాలుగు ఉంటే కూడా బాగా సంపాదిస్తాడు ఇంకా త్రిభుజం ఉంటే హె హెవీగా ఉంటుంది డబ్బు అది ఇలా ఎవరికైతే బ్రాడ్గా ఉంటుందో వాళ్ళ మటుకు కరోటపతి అవుతాడు ఇలా ఉన్న మూడు ఉన్నాడు కోటేశ్వర అవుతాడు వద్దా అన్న డబ్బులు ఉంటాయి ఒకవేళ కట్స్ కట్స్గా వస్తే కట్టు కట్టలు కొస్తే డిస్టర్బెన్స్ అంటే ఏజీ ఇట్లా ఇట్లా ఉంటుంది కొందరికి ఇది ఉండదు ఇట్లా కట్టుకాట్లు ఉంటే కనీసం ముప్పై ముప్పై సంవత్సరాలు దాటాలి మన దగ్గర డబ్బు బ్యాలెన్స్ ఉండాలంటే బ్యాంక్ బ్యాలెన్స్ అంటే ఇట్లా కట్లు కట్లు గీతలు గీతలు ఉంటే డబ్బు ఉండదు అలానే ఇట్లా అయితే కూడా గుర్తింపు రాదు అట్లా డబ్బు రేఖ ఉంటే భాగ్యరేఖ అంటే దీని అంటాము ఉండాలి కొందరికి ఇక్కడ ఉండదు కొందరికి ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది భాగ్యరేఖ స్టార్ట్ అయితే ఇది ఈ ఇక్కడ నుంచి ఇక్కడ వంద సంవత్సరాలు ఇట్లా ఈ రేఖ ఇక్కడ నుంచి జీరో అంటే ఇక్కడ వంద సంవత్సరాలు ఈ ఇక్కడ హృదయ రేఖ జీరో అంటే ఇక్కడ వంద సంవత్సరాలు ఇది కూడా ఇక్కడ జీరో నుంచి ఇక్కడ వంద సంవత్సరాలు ఇది కూడా ఇక్కడ నుంచి బా రేఖ కూడా ఇక్కడ వంద సంవత్సరాలు ఇట్లా చూసుకోవాలి ఈ భాగ్యరేఖ కూడా ఇక్కడ ఒకటి నుంచి ఇక్కడ హండ్రెడ్ ఇయర్స్ ఇట్లా లెక్కేసుకోవాలి అయితే ఇక్కడ మధ్యలోకి వచ్చేసి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇక్కడ కింద లేకుండా ఈ ఇక్కడ ఏంది ఈ బొటనవేలుకు సూటిగా ఇక్కడ నుంచి భాగ్యరేఖ స్టార్ట్ అయితే వీనికి ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి డబ్బు స్టార్ట్ అవుతుంది అప్పటిదాకా డబ్బు లేకుండా ఊకేనే ఉంటాడు చిన్నప్పుడు వాళ్ళ ఇంట్లో తిండి కూడా ఉండదు వాళ్ళ అమ్మ నాన్న డబ్బు లేనివాడు డబ్బు లేనోళ్ళు ఇట్లా ఉడతాడు వీడు వీనికి చిన్నప్పుడు ఇంకా భాగ్య రేఖ ఉండదు ఈడ ఎలాంటి రేఖలు ఉండవు ఈడ కూడా ఏ రేఖ ఉండదు ఇలా ఉంటుంది ఇలా ఉంటే ఈ భాగ్యరేఖ రేఖ ఇది మంచిదే పుట్టినప్పుడు ఇక్కడ రేఖ దాకా బా కంకణ రేఖల వరకు లేదు కాబట్టి వీళ్ళ అమ్మ నాన్న దగ్గర తిడికి ఉండదు అంటే చిన్నప్పుడు మేము కష్టాలు పడ్డం మాకు తిండికోలేదు ఇలాంటి రేఖ ఉన్నప్పుడు చిన్నప్పుడు డబ్బులు ఉండవు అదే ఇది ఈ డిస్టెన్స్ని వాటి ఏజ్ వచ్చినాక ఇతనికి ఇరవై ఇక్కడ వస్తే ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఇక్కడ వస్తే ముప్పై సంవత్సరాలు అంటే ఇదేమో ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఇక్కడ స్టార్ట్ అయితే ముప్పై సంవత్సరాలు ఇక్కడ కొద్దిగా అంటే ఈ బుద్ధిరేఖ కింద కొద్దిగా ఇక్కడ అయితే ముప్పై సంవత్సరాలు బుద్ధిరేఖ కాకుండా కరెక్టు ఈ శనివేలు నుంచి ఈ బుద్ధిరేఖను టచ్ అయితే ఈ భాగ్యరేఖ ముప్పై సంవత్సరాలు అంటే ఆ ముప్పై సంవత్సరాలు విషయంగానే మాకు జాబ్ దొరుకుతుంది అంటే అప్పటిదాకా వాడు చిన్నికే పనిచేసాం అదే ఒక్క రూపాయ ఉండదు ఇలా భాగ్యరేఖ లేకుండా ఎవరైనా రోజు కోట్లు సంపాదిస్తున్నా కానీ ఉదయం వస్తే సాయంత్రం వెళ్ళిపోద్ది కొందరికి పెత్తాలి సార్ పెద్ద అసలు ఏం చేస్తారు మా కొడుకు చూసాడు అంతా మా వాడే చేశాడు అని అంటే నా నేను ఒక క్యాంటీన్ చూసిన మా అబ్బున్నారుకి వెళ్ళి వచ్చిన దగ్గరికి వస్తే వాళ్ళ చేతిలో ఈ రేఖనే లేదు భాగ్య రేఖ ఆ రేఖ లేదు ఇక్కడ కూడా సూర్యస్థానం ఎలాంటి రేఖలు లేవు వాళ్ళ చేతి చూసి నేను చెప్పడం జరిగింది అసలు నీ దగ్గర ఉండవు అసలు నువ్వు నీ దగ్గర ఏమి ఉండవు అని చెప్పి చెప్తే సార్ మా ఇంట్లో మొత్తం నేనే మెయింటైన్ చేసేది మా ఇంట్లో సంసారమా నేనే చూస్తా లక్షల లక్షలు మెయింటైన్ చేస్తాను అంటే ఇప్పుడు నీ దగ్గర బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉందా అన్న లక్ష రూపాయలు అన్న అని అయిపోయినాయి సార్ అన్నాడు ఎట్లా ఎందుకు అన్న మరి నాలుగు బళ్ళు చచ్చిపోయినాయి సార్ అన్నాడు నాలుగు అంత ఎన్ని వస్తాయి అన్న లక్ష రూపాయలు వస్తాయన్న మరి లక్ష లక్ష్యం అంటే ఈ లక్ష చేస్తే దానికి సరిపోతాయన్న అంటే ఇప్పుడు ఏమైంది అన్న అంటే నువ్వు మెయింటైన్ చేస్తున్నది ఆ బర్లు చచ్చిపోయినాయి నీ అకౌంట్లో మా మా దగ్గర బాగ్యరేఖ లేనప్పుడు ఎలాంటిది లేనప్పుడు మన బ్యాంకుల బ్యాలెన్స్ పెట్టుకుంటే కూడా డబ్బు మన దగ్గర వెళ్ళిపోతుంది అంతే ఉండదు ఇక్కడ చేతిలో రేఖ ఉండాలి కప్పటి రేఖ లేదు మా దగ్గర డబ్బులు తాగవు కానీ అట్లా డబ్బులు వెళ్ళిపోతాయి ఈ రేఖలు కూడా తొమ్మిది నెలలకు ఒకసారి వస్తుంటాయి నైన్ మంత్స్ ఒకసారి అయితే ఎవరికైనా సరే ఈ రేఖ ఎంత బ్రాడ్ ఉంటే అంత మంచిది ఈ ఒక్క రేఖనే ఉంటే డబ్బు ఉండదు జస్ట్ తిండికుంటది ఇక్కడ ఇంకో రేఖ ఉండాలి సపోర్ట్ అసలు ఇది ధన రేఖ ఇది భాగ్య రేఖ ఏంటంటే ఇదేమో తిండిని కల్పిస్తుంది సౌకర్యాలు ఇస్తుంది ఇదేమో డబ్బు ఇస్తుంది ఈ రెండు రేఖలు ఉన్న వాడు బాగా డబ్బు సంపాదిస్తాడు